ఇదో ఈరోజు సీఎం గారు చెప్పిన విధంగా మోతిలాల్ అన్న గారు గ్రూప్ వన్ వాటికి అప్లై చేయలేదన్నారు. ఇదో ఇదే సాక్ష్యం చూడండి, డైరెక్ట్గా చూడండి, ఈయన చూసుకోండి. మోతిలాల్ అన్న అప్లై చేసింది చూడండి. మోతిలాలు ఏదో పదవి కోసం ఏదో రేటింగ్ కోసం అని చెప్పినారు కదా. మోతిలాల్ అన్న గ్రూప్ వన్ గ్రూప్ టూకి అప్లై చేసిన హాల్ టికెట్ చూడండి. పదవి కోసము ఏదో పేరు తెచ్చుకోవడం కోసం కాదు. ఇప్పుడు చూడండి, సీఎం సీఎం గారు కళ్ళు విప్పి చూడండి, మోతిలాల్ అప్లై చేసిండా చేయలేదు అనా. పదవి లేనప్పుడు ఒక విధంగా, పదవి ఉన్నప్పుడు ఒక విధంగా కాదు. అధికారం లేనప్పుడు ఈయన సీఎంఏ రేవంత్ రెడ్డి ఏం చెప్పారంటే,
సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిండు.
ఏమని చెప్పిండంటే, నేను అధికారంలో రాగానే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి విద్యార్థులు కోరిన టైంలోనే ఎగ్జామ్ నిర్వహిస్తానని ఆ రోజు ఇదే గుంపు మేస్త్రి సీఎం గారు చెప్పారు. ఆ రోజు ఉన్న మాట ఈ రోజు ఎందుకు చెప్పట్లేదు? ఏదంటే విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారంటే మోతిలాల్ అప్లై చేయలేదు, ఆయన అప్లై చేయలేదు, మోతిలాల్ సార్ మోతిలాల్ అన్న అప్లై చేసిండు, ఇప్పుడు మీకే చూపించినాం. దయచేసి గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, డిసెంబర్లోనే ఆ రెండు ఎగ్జామ్లు నిర్వహించాలి. అదే మీరు పోస్ట్ పోన్ చేయకపోతే మీరు పోస్టులు అమ్ముకున్నట్టే.
మీ వెనకాల కొన్ని పార్టీలు ఉండి నడిపిస్తున్నాయి అనేది
అన్న పార్టీలు అన్న పార్టీలు గీట్ ఆగ పార్టీలు పార్టీ గీటికి సంబంధం కాదు.
మాకు మేము మాత్రమే
ఇదో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆ పార్టీలు ఈ పార్టీలు మాకెవరు జాబ్ ఇవ్వరు.
లేదు.
మేము చదువుకొని డిగ్రీలు డిగ్రీలు చేసి కోచింగ్ తీసుకొని అప్లై చేసినాం కాబట్టి ఈ ధర్నా చేస్తున్నాం, ఈ పోస్టుల కోసం వచ్చినాం.
మూడు మూడు సంవత్సరాల కోర్సు కోచింగ్ ఉంటూ ఇంట్లో చదువుకుంటూ
అన్నా పార్టీ గీటి సంబంధం లేదు, విద్యార్థుల తరపున మేము మాట్లాడేది. కావాలంటే హాల్ టికెట్ అప్లై చేసిన తీసుకొని వస్తాం, అప్లై చేసిన నెంబర్లు తీసుకొని వస్తాం.
ఎమ్మెల్యేలను
ఏ పార్టీతో సంబంధం లేదు మాకు, ప్యూర్ గా విద్యార్థులు మాట్లాడుతున్నాం.
వేరే పార్టీ ఎమ్మెల్యేలను అభ్యర్థుల మీద లేదు.
కోచింగ్ ఇన్స్టిట్యూట్స్
చూడొచ్చు. రాష్ట్రంలో
మాట్లాడదాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వస్తే మార్పు మార్పు వస్తుంది అనుకున్నాము, కానీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వస్తే ఇందిరమ్మ రాజ్యం చేస్తామన్నారు.
బ్రదర్ ఒక్క నిమిషం.
నాకు ఈరోజు ఇందిరమ్మ రాజ్యం కనబడుతుంది. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మేము ఎమర్జెన్సీ చూడలేదు, ఈరోజు ఎమర్జెన్సీ చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడిదక్కడ పోలీసుల అరెస్టులతో ఈ ఉద్యమాన్ని అణచివేస్తున్నాడు. కానీ ఈ ఉద్యమం వెనకాల ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఎవరు లేరు. స్వచ్ఛందంగా వచ్చిన విద్యార్థులు వీళ్ళు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నిర్లక్ష్యంలో అన్ని సీట్లు కలిసి ఒక సీటును ఓడదెంగిరు. ఇప్పుడు నిన్ను ఓడగొట్టడానికి పెద్ద టైం కాదు, ఎలక్షన్లు లేవని నువ్వు ఇలా నెగ్లెన్స్ చేస్తే మరో మరో తెలంగాణ ఉద్యమాన్ని తలపించాల్సి వస్తుంది. నువ్వు ఏదైతే మాట ఇచ్చినావో మేము అడిగినామని మేనిఫెస్టో తయారు చేసినప్పుడు గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు మేము అడిగినామని దానికి వచ్చి నువ్వే మేనిఫెస్టోలో పెట్టి నువ్వే ఆయన బల్మూరు వెంకటు ఇంకెవరో వచ్చి చిక్కడపల్లికి చిక్కడపల్లికి ఓయూ లైబ్రరీకి వచ్చి పూలదండలు వేయించుకున్నాడు, కేకులు కట్ చేయించుకున్నాడు. ఇవాళనేమో టైం లేదని చెప్తున్నాడు. కానీ ప్రధానంగా ప్రధానంగా ఈ డిమాండ్ని
ఏ అట్లా అనుకుర్రి, మెల్లగా మాట్లాడరు వాళ్ళతోటి.
ఈ ఈ డిమాండ్ని వెంటనే ప్రతి స్పందించకపోతే తెలంగాణలో మరో తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తలపిస్తుంది.
ఓకే, కొంచెం ముందుకోవాలమ్మా.
సీఎం గారు మీరు అప్పుడు ఉద్యమంలో లేరు కదా, ఉద్యమంలో లేరు కదా, ఇప్పుడు నిజమైన ఉద్యమం జరుగుతుంది. ఇక చూడు ఇక.